టాలీవుడ్‌లో స‌మ్మె సైరన్ మోగింది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ప్రస్తుతం ఊహించని పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఫిల్మ్ ఫెడరేషన్ పిలుపు మేరకు కార్మికులు 30% వేతన పెంపుపై సమ్మెకు దిగేశారు. దీంతో ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న సినిమాలు, వెబ్ సిరీస్లు తాత్కాలికంగా నిలిచిపోయాయి. అయితే చెన్నై, ముంబై నుంచి కార్మికులను తీసుకొచ్చి షూటింగ్లను కొనసాగిస్తున్నారనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నప్పటికీ ఇందులో ఎంతవరకు నిజముందో మాత్రం స్పష్టత లేదు. ఇదిలా ఉంటే ప్రస్తుతం పలు బడా సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇప్పటికే రిలీజ్ డేట్స్ కూడా ఫిక్స్ చేసుకోవడంతో శరవేగంగానే షూటింగ్స్ అయితే జరుపుకుంటున్నాయి. పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, అలాగే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ, అలాగే మహేష్ రాజమౌళి SSMB 29, NBK Boyapati Akhanda 2, అలాగే చిరంజీవి రావిపూడి కాంబోలో మూవీ వంటి భారీ బడ్జెట్ చిత్రాలు ప్రస్తుతం సెట్స్ పై ఉన్నాయి. ప్రభాస్ రాజాసాబ్ షూట్ క్లైమాక్స్కు చేరింది. అయితే కార్మికుల సమ్మెతో షూటింగ్స్ ఆగిపోయి బడ్జెట్ పెరిగిపోతుందన్న టాక్ ఉంది. అద్దెలు పెరిగిపోతాయి, రిలీజ్ డేట్స్ కూడా వాయిదా పడే ఛాన్స్ ఉంది. Megastar Chiranjeevi successful director Anil Ravipudi కాంబినేషన్లో రూపొందుతున్న సినిమా షూటింగ్ శరవేగంగానే జరుగుతోంది. భారీ సెట్స్లో షూట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ కీలక దశలో ఉంది. ఇప్పుడు షూటింగ్కు బ్రేక్ పడితే ముందనుకున్న రిలీజ్ ప్లాన్ చేంజ్ అవుతుంది. వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకున్న ఈ సినిమాపై సమ్మె ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. ఇక ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్న నటీనటుల కాల్ షీట్స్ కూడా వేస్ట్ అవుతాయి. మరోవైపు నందమూరి నరసింహం బాలయ్య, బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతోన్న అఖండ 2 తాండవం మూవీ షూటింగ్ క్లైమాక్స్ కు చేరుకుంది. మరికొన్ని రోజుల షెడ్యూల్ మాత్రమే మిగిలి ఉంది. దసరా కానుకగా ఈ సినిమాను సెప్టెంబర్ 25న విడుదల చేయనున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. కానీ ఇప్పుడు షూటింగ్కు బ్రేక్ పడితే మేకర్స్కు ఇబ్బందిగా మారుతుంది. మరోవైపు pan India star Prabhas lead రోల్లో నటిస్తున్న రాజాసాబ్ మూవీ షూటింగ్ ఎప్పటి నుంచో జరుగుతోంది. రీసెంట్గా భారీ సెట్లో షెడ్యూల్ స్టార్ట్ చేశారు. అందుకు పెద్ద సంఖ్యలో కార్మికులు కావాలి. ఇప్పుడు బంద్ వల్ల షూటింగ్కు బ్రేక్ పడింది. ఇదే కంటిన్యూ అయితే రాజాసాబ్ కూడా మరోసారి వాయిదా పడాల్సి వస్తుందన్న టాక్ నడుస్తోంది. ఇక ఆంధ్ర కింగ్ తాలూకా, సంబరాల ఏటిగట్టు, తెలుసు కదా, డెకాయిట్ వంటి మరిన్ని సినిమాల షూటింగ్స్ కూడా జరుగుతున్నాయి. దీంతో మేకర్స్ ఆందోళన చెందుతున్నారు. కొందరు నిర్మాతలు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఫిల్మ్ ఫెడరేషన్ పిలుపునిచ్చిన సమ్మెను గట్టిగా ఎదుర్కోవాలని డిసైడ్ అయ్యారట నిర్మాతలు. ప్రతిసారి వారి డిమాండ్లకు తలొగ్గుతున్నామని, కానీ ఈసారి నిర్మాతల పరిస్థితే బాలేదు కాబట్టి వారి డిమాండ్లకు తలొగ్గకూడదని డిసైడ్ అయ్యినట్టు తెలుస్తోంది. ఇప్పటికే వర్కర్లకు చాలా ఎక్కువ చెల్లిస్తున్నామని, బయట రకరకాల ఉద్యోగాలతో పోల్చితే టాలీవుడ్లో కొన్ని క్రాఫ్ట్లకు మంచి జీతాలున్నాయి. ప్రొడక్షన్లో వారికి రకరకాలుగా వేతనాలున్నాయి. బేటాలు, డబుల్ బేటాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ సమస్య ఎంప్లాయీస్తో కాదు, యూనియన్లతో. సభ్యత్వం ఉన్నవారే పనిచేయాలి. అలా అని అందరికీ సభ్యత్వం అంత సులువుగా దొరకదు. యూనియన్ కార్డ్ కావాలి అంటే ఏ క్రాఫ్ట్కైనా సరే లక్షలు వెచ్చించాలి. పైగా యూనియన్ నిబంధనలు ఖచ్చితంగా ఉంటాయి. ముంబై, చెన్నై డ్యాన్సర్లను, ఫైటర్లను తీసుకుంటే అవసరం లేకపోయినా సరే లోకల్ వారిని కూడా తీసుకోవాలి. ఎవరిని ఎంతమందిని తీసుకోవాలి అన్నది యూనియన్లు డిసైడ్ చేస్తాయి. ఇది లోకల్ కార్మికులకు కాస్త మంచి విషయమే, కానీ నిర్మాతలకు మాత్రం ఇబ్బందేనంటున్నారు. అయినా కూడా అలా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద నడిచిపోతోంది. కానీ రాను రాను వేతనాలు, బేటాలు, డబుల్ పేమెంట్ల భారం పడిపోతూ ఉండడంతో నిర్మాతలు కొత్త మార్గాలు అన్వేషిస్తున్నారు. నిజానికి ఎవరితో పని చేయించుకోవాలి అన్నది యజమాని ఇష్టమని, కోర్టుకు వెళ్లినా ఇదే చెల్లుతుందని న్యాయ నిపుణుల మాట. అందువల్ల ఇక యూనియన్లతో సంబంధం లేకుండా నేరుగా నిర్మాతలు తమకు తెలిసిన వారిని, పని తెలిసిన వారిని తీసుకుని ట్రైనింగ్ ఇచ్చుకొని పని చేయించుకోవాలని చూస్తున్నారు. ఈ దిశగా నిర్మాతలు ఆలోచనలు కూడా ప్రారంభించారు. ఈ మేరకు పత్రికా ప్రకటన ఇచ్చి ప్రొడక్షన్ ఎంప్లాయీస్ను తీసుకోవాలని చూస్తున్నారట. డ్రైవర్లు, లైట్ మ్యాన్లు ఇలా కొన్ని కేటగిరీల వారీగా తయారు చేసి ప్రకటించాలని, వాటికి జీతభత్యాలు, టైమింగ్లు అవి ఫిక్స్ చేసి రూల్స్ రూపొందించాలని కూడా చూస్తున్నట్టు తెలుస్తోంది. మరేం జరుగుతుందో, స‌మ్మె విషయంలో ఎలాంటి నిర్ణయం వెలువడుతుందో వేచి చూడాలి. అయితే పలు సినిమా షూటింగ్లు కీలక దశలో ఉన్న ఇలాంటి సమయంలో కార్మికుల మెరుపు స‌మ్మె ఆయా పెద్ద సినిమాలకు ఇబ్బందిగా మారుతోంది. పెద్ద సినిమాలకు పనిచేసే వారంతా ఖచ్చితంగా టాలెంట్ ఉన్నవారే ఉండాలి. కార్మికులైనా కానీ నైపుణ్యం ఉన్నప్పుడే ఎలాంటి కొత్త సమస్య తలెత్తకుండా పనిచేయగలరు. కానీ ఇప్పుడు ఫెడరేషన్ స‌మ్మె కారణంగా ఈ పరిస్థితి కనిపించడం లేదు. ఫెడరేషన్ అధికారికంగా స‌మ్మె ప్రకటించినప్పుడు మెంబర్షిప్స్ ఉన్న ఏ కార్మికుడు కూడా పనిచేయడానికి వీల్లేదు. సంఘాల నాయకులను ధిక్కరించి ముందుకు సాగలేరు. అందువల్ల విధిగా పెద్ద సినిమాల నిర్మాతలు కార్మికుల కోసం ఇప్పుడు ఇతర మార్గాలను వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉందని చెబుతున్నారు. అదే క్రమంలో ఇరుగు పొరుగు భాషల నుంచి కార్మికులను రప్పించే ప్రయత్నాలు సాగుతున్నాయని, దీనిపై ఫెడరేషన్ గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.